లక్కీ, ఏ లక్కీ బాగుందా?
Hi friends, welcome back to our channel. So friends, మా Telangana style లో ఉగాది రోజు చేసుకునే పోలేలు మా స్టైల్లో మీకు చూపిస్తున్నాం.
చిన్నమ్మ
బాగా ఉడికించిన శనగపప్పుని కొద్దిసేపు గాలిలో ఆరబెట్టి దానికి తగ్గట్టు బెల్లం తీసుకోవాలి. తీసుకొని వాటి రెండింటిని ఇలా దంచుకోవాలన్నమాట. మెత్తగా దంచుకొని దానికి తగ్గట్టు కొంచెం సోపు యాడ్ చేసుకోండి దాంట్లో సోంపు. ఇక్కడ మైదాపిండిలో కొంచెం నీళ్ళు, కొంచెం నూనె వేసుకొని ఇలా మెత్తగా కలిపి పెట్టుకోవాలి చపాతీ పిండిలాగా. అలా కలిపి పెట్టుకున్న మైదాపిండిని ముద్దలా చేసుకొని దాంట్లో మధ్యలోకి మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగపప్పు బెల్లము ఆ మిశ్రమాన్ని అలా మధ్యలో పెట్టుకొని చపాతీ మాదిరిగా ఒత్తుకోవాలన్నమాట. ఆ స్టఫ్ బయటికి రాకుండా చూసుకోవాలి ముందు. ఇదే ప్రాసెస్లో ఇంకా అన్ని చపాతీలు ఒత్తుకోవాలన్నమాట.
మీరు అటు వర్రి
వీటిని ఇంకా పోలేలు అంటారనమాట. కాల్చిన తర్వాత పోలేలు అవుతాయి ఇవి.
మా దేవికి సురుకు పెడుతుంది.
మా తెలంగాణలో అయితే పోలేలు అంటాము. ఇలా ముద్దలాగా చేసుకున్న దాన్ని తర్వాత చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. చపాతీలాగా ఒత్తుకొని పెంక మీద నెయ్యి వేసి కాల్చుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
అవునయ్యా, గ్యాస్ అడగవా?
నిన్న ఫోన్ చేయలేదు కదా ఆయన.
మళ్ళీ ఇలా అడిగితే ఏమవుతుంది? అబ్బా అయిందా? పడుతుందా లేదా? గడ కూర్చోరా కింద, గడ కూర్చుంటే నిమ్మలంగా చేస్తుంది. ఇట్లా నీకు ఏడు వంగుతావు, ఇట్లా వంగలేవు. అట్లా కూర్చో నిమ్మలంగా, అట్లా కింద కూర్చోద్దు.
నిన్న టీవీలో ఇట్లా ఓన్లీ ఇట్లా పెట్టి ఇట్లా కొట్టేసింది, సన్న వచ్చింది.
ఇలా పెంక మీద కాల్చుకున్న Bobbatlu అంటే పోలేలు మన ప్లేట్లో పడాలంటే ముందుగా దేవుని మొక్కుకోవాలి. అది ఇలా దేవుని మొక్కుంటే ఇలా ప్లేట్లోకి వచ్చి పడతాయి అన్నమాట. ఏయ్ ఇట్లా పెట్టు ఒక దగ్గర.
మమ్మీ ఈమె ఏడుస్తుంది.
ఏడతలకి
కొంచెం అన్నమేరా, అన్నం తింటా, అన్నం తింటే ఇక తిన, అది తీపి కదా వద్దు, దగ్గు తగులుతుంది ఆమెకు. అన్నమే కొంచెం తిన్నావు. ఏ జర పెట్టుకున్నాను అట్లా చాలు. అన్నమే.
బాగున్నాయా దేవిగా? బిట్టు బాగుందా? లక్కీ బాగుందా? లక్కీ మొత్తం అదే పట్టుకున్నాడు.
అది ఏమంటారు దాన్ని
చాక్లెట్ తిన్నావా?
ఆయనకి అది జరైనాక
ఆన్ చేసిన.
తమ్ముంది తల్లి.
లక్కీ, ఏ లక్కీ బాగుందా?
కింద చల్లకు బిడ్డ పడుతుంది.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.
చిన్నమ్మ
అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చిన్న.